రజకుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని రజక కార్పోరేషన్ రాష్ట్ర చైర్మన్ సావిత్రమ్మ కర్నూలులో తెలిపారు. చైర్మన్గా పదవి తీసుకొని మొదటిసారి జిల్లాకు రావడంతో రజక సంఘాల నాయకులు ఆమెకు సుస్వాగతం పలికారు. ప్రభుత్వ అతిథి గృహంలో మీడియా సమావేశంలో చైర్మన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రజక వృత్తిదారుల సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. రజకులు ఐకమత్యంగా ఉండి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలన్నారు. నగరాల్లో అరవై రజక కుటుంబాలకు ఒక దోబీ ఘాట్ ఏర్పాటు చేసేందుకు అధికారులతో చర్చిస్తున్నారు. రజకులకు రక్షణ చట్టం అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొని పోతామన్నారు. రజకులను ఎస్సీలో చేర్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీర్మానం చేశారని, గత వైసీపీ ప్రభుత్వంలో తమకు ఎలాంటి లబ్ధి జరగలేదని రజక సంఘం నాయకులు తెలిపారు. అనంతరం రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రమ్మ, రజక సంఘం నేత శ్రీరాములు మాట్లాడారు.
బాధ్యత పెరిగింది అనుకుంటాను. కర్నూలు జిల్లానే కాకుండా ఆంధ్రప్రదేశ్లో మన రజకుల హక్కులు ఏదైతే ఉన్నాయో వాటన్నింటిని మనం సాధించుకోవడానికి మనం అందరం ఒక తొలి మెట్టు వేయాలి. ఇప్పుడు ఆసన్నమైంది ఆ టైము. ఇంతవరకు ఏం జరిగింది అనేది మనం పక్కన పెట్టేస్తే ఇప్పటి నుండి మనం ఏం సాధించాలి అనేది నాకు ఒక క్లారిటీ ఉంది. దీనికి యాక్చువల్గా మన రజకులలో ఒక రజకులు అంటే పబ్లిక్ ఒక అస్పృశ్యత, అన్టచబిలిటీ అనేది ఉంది. ఆ అన్టచబిలిటీ ఏ స్థాయిలో ఉందో, ఏ మోతాదులో ఉందో అనేది మన ప్రభుత్వానికి మనము స్పష్టంగా తెలియజేయాలి. దానికి క్లారిటీ తీసుకున్నాక ఫర్దర్ స్టెప్ తీసుకుందాము. అదే కాకుండా మనకు గత కొన్ని సంవత్సరాల కిందట దోబీ ఘాట్స్ మనకు శాంక్షన్ అయినాయి, వాటన్నిటి శిథిలావస్థలో ఉన్నాయి. ఇప్పుడు మన పాపులేషన్ బట్టి మన దోబీ ఘాట్ల పర్సంటేజ్ అడగాలి. ఎన్ని పాప దోబీ ఘాట్లు ఉంటే మనకు పాపులేషన్ ఎన్ని కుటుంబాలు, రజక కుటుంబాలు ఇక్కడ వృత్తి చేస్తున్నారు, వాళ్ళకు ఎన్ని దోబీ ఘాట్లు కావాలి అనేది ఫస్ట్ మనం ఒక సంఘ పెద్దలతో అంత క్లారిటీ తీసుకున్న తర్వాత మనము మన కలెక్టర్ గారికి, తర్వాత మన ప్రభుత్వానికి ఒక అప్పీల్ పెడదాం. నాకు అరవై కుటుంబాలకు ఒక దోబీఘాట్ ఉండేలాగా మనం చేయాలి అనేది ఒక చిన్న ఆలోచన ఉంది. ప్రతి అరవై వృత్తి కుటుంబాలకు, రజక కుటుంబాలకు, తర్వాత వీళ్లకు రజకులకు రక్షణ చట్టం అనేది ఒకటి మనకు ఉంది. ఈ రక్షణ చట్టము ఎంతవరకు మనం తీసుకోగలము అనేది మన ఐక్యతను బట్టి మనం దాన్ని గవర్నమెంట్ ముందు అపీల్ పెడదాము. దీనికి మన రాష్ట్ర మంత్రులు కానీ, మన బీసీ కార్పొరేషన్ మంత్రి కానీ, లేదా మన సీఎం గారు కానీ, కూటమి పెద్దలు కానీ అందరు కూడా మనకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ మన మాట విని మన పాపులేషన్ మనం పెంచి మనం బాగుపడతామంటే మీరు ఒక స్టెప్ తీసుకోండి అమ్మా, ఫర్దర్ మేమున్నాము అనే భరోసా రాష్ట్ర పెద్దల నుండి మనకు ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మన ఐక్యత మనం చాటాలి.
మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి మన అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్ ప్రసంగంలో రజకులను ఎస్సీలో చేర్చాలని చెప్పి మరి మనల్ని పైకి పార్లమెంటుకు పంపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక కమిషన్ వేసి మరి అది మధ్యలో మరి నిలబడిపోయింది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రజకులకు ఒక్క పైసా కూడా ఇవ్వకుండా దోబిఘాట్లు కానీ మరి వాళ్ళ సంక్షేమం కానీ వాళ్ళ మా కార్పొరేషన్ కానీ ఒక్క పైసా కూడా ముట్టలేదు. తెలుగు ఎస్సీ మమ్మల్ని కూడా రజకులను ఎస్సీలో చేర్పించాలని చెప్పి మా ప్రత్యేకమైన డిమాండ్. అంతేకాదు, మా దేవాలయాలకు మేము పుట్టినప్పటి నుంచి కూడా డ్యూటీలు బట్టి ఒక వెలుగును నింపే వాళ్ళం. సమాజానికి క్యాన్సర్ వచ్చినా మరి ఎమ్మెల్యే కానీ డిఎస్పీ కానీ కలెక్టర్ కానీ శుభ్రం చేసి మరి బట్టలు ఉతికి వాళ్ళను మల్లెపూల మాదిరి ఆఫీసులకు పంపించే వాళ్ళం రజకులు. అలాగే ప్రతి దేవాలయంలో రజకులకు ఇద్దరికి శాశ్వత మెంబర్లు అధికారం ఇవ్వాలా. మా ప్రతి కమిటీలో ఇద్దరు రజకులు, మరి ప్రతి దేవాలయంలో ప్రభుత్వ దేవాలయాలు అన్నింటిలో.